దేవుడు గొల్లా, ఈశ్వరుడు గొల్లా, బ్రహ్మదేవుడు గొల్లా, బ్రాహ్మణుడు గొల్లా. ఆవు కడుపుల పుట్టిండ్రు అయ్యలు గొల్లలు, గోగు కడుపుల పుట్టిండ్రు గొల్లలు యాదవులు. కట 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 దాని కడుపుల బండగొట్ట మాలని చూసినవా సుంకరోని భార్య వీరలచ్చి దాని కళ్ళల్ల కాకులు ఒడవా. దాన్ని ఐదారు మొద్దుల్ల పెట్ట, దాని నావునరక, దాన్ని దొంగలు ఒడవ, దాన్ని కొప్పూరు గట్లల్ల పెద్ద పులి కొంకులు దిగయ్య పంపాతిరి బండ మీద పాళ్ళు వడ వంచ. పిలగల్ల సాగువని సుంకరి మల్లన్న రాజుగారి భవనాలల్ల కుదీసుకొచ్చిన పాపానికి దొరసాని సొమ్ములు చూసి, దొరసాని బట్టలు చూసి, దొరసాని బంగులు చూసి, దొరసాని టుంగుటుయ్యాల చూసి నేను దొరసానిని కావాలి. పోరగళ్లకు దిక్కు దీవు ఎవరున్నారు? పోరగళ్ళు దట్టిగా దిక్కెవ్వలేరు. ఇళ్ళని సాధుడేంది, ఇల్లు పెద్దోళ్ళు అవుడేంది, మమ్మల్ని ఇంట్లోకెళ్ళెళ్ళగొట్టుడేంది? ఇల్లేమన్నా నా చెల్లె కొడుకులా, నా అక్క కొడుకులా, నా పాలుల్లా, నా పంపుల్లా, ఇద్దరు పోరగళ్ళ చంపితే ఇల్లు నాదైతది, బంగుల నాదైతది, టుంగుటుయ్యాల నాదైతది. నా మొగుడు మల్లయ్య రాజ్యం ఏలచ్చు, నేను దొడ్డికి దొరసానని భవనాలలో ఉండొచ్చునని మనసులో పెట్టుకొని పాపాత్మురాలు పిలగళ్ళ మీద పగబట్టింది. దానవ్వ కడుపు కాల ఎక్కడి పాపమో, ఎక్కడి కర్మమో, ఎన్నెళ్ళ రుణమో, ఎక్కడనో గుడిసెల బతికే ముండని తీసుకొచ్చి బంగుళాలలో ఉంచినందుకు మంత్రి మల్లిగాని పెళ్ళము. ఓ నాదా పిలగళ్ళ చంపుతావా, లేకుంటే నేనే మందు పెట్టి సంపన్నా, వాళ్ళన్న దినంగా మిగిలిన నీకు పెట్టి సంపుతా, సంపుతనేమో నువ్వు చంపు, లేకపోతే నువ్వు ఎప్పటికి ఇంటికాడనే కావాలి ఉంటానవా, నేనే చంపుతానన్నది. అప్పుడు ఆ సుంకరి మల్లయ్య ఏమనుకున్నాడు, ఓ పాపాత్మురాలా, నీ మీద మన్నువడగలని నీ కగ్గి అలగ నిన్ను తీసుకొచ్చి నేను కర్వానికై రాజుగారి మేడలు ఉంచుతి కదనే, నేను పిలగల్ల ప్రాణం ఎట్లా తీయాలే, ఈ చేతులతోని సాధురా కొడుకా అని నా చేతులు పెట్టిపోయింది వీరలక్షమ్మ రాజ్యాను రాజు, ఆ ముత్యాల గన్ను పౌడంపు రాజు. నా చేతులు పెట్టి కొడుక నీ కన్న కొడుకోల పెంచు అన్నారు, కన్న బిడ్డోల పెంచు అన్నారు. నా తండ్రి లేకపోతే నాకు తల్లి లేనినాడు నేను చిన్న పిల్లగానప్పుడు నన్ను దగ్గరికి తీసి చీర తీసి కొడుకోల పెంచి నన్ను కింద సుంకరి వాడిని పెట్టుకున్నాడు. వాళ్ళ కొడుకుని జాతే నాకు పుణ్యం, వాళ్ళ బిడ్డను జాతే నాకు పుణ్యం అనుకున్నా. దీని అవ్వ కడుపు కాల నాకు ఎన్నేళ్ళ గండమో, ఈ చేవట్టి నేను పిలగల్ల ప్రాణం ఎట్లా తీయాలే, నేను చంపపోతే అది చంపుతానంటాన్ని, నేనే చంపుతా, చంపద్దు, దాని పాపం చేతుల చావద్దని కడగమ్ము పట్టుకొని మల్లయ్యో,
కడగవన్న పట్టుకొని మల్లయ్య,
కడగమన్న పట్టుకొని మల్లయ్య,
కడగవన్న పట్టుకొని మల్లయ్య,
అయ్యో ఏడంత్రాల మేడ మీద మేడ మీద
ఏడంత్రాల మేడ మీద మేడ మీద
అయ్యో ఇద్దరు పిల్లలాట వనారో
అయ్యో ఇద్దరు పిల్లలాడా వరాలా.
అన్న వరాల మహారాజు చెల్లె చంద్రాల దేవి మేడ మీద వండుకున్నారు. పండుకున్న పిల్లగండ్ల ఓ దేవుడా,
అయ్యో పండుకున్న పిల్లగల్లా ఓ దేవుడా,
ఈ కళ్ళతో చూసినాడే మల్లన్న.
అయ్యో కళ్ళతోటి చూసినాడే మల్లన్న.
చెల్లెను బందుకు పెట్టుకొని అన్నగాడు వండుకునే వరకు సుంకరి మల్లన్నకు దుఃఖం ఆగుతలేదు. ఈ పిలగల్ల ప్రాణము నేనెట్ల తీయాల నా పాపము చేతులతో నాని. ఇయ్య పండుకున్న పిలగల్ల ఓ దేవుడా,
అయ్యో పండుకున్న పిల్లగల్లా ఓ దేవుడా,
ఇక పండుకున్న పిల్లగల్లా ఓ దేవుడా,
అయ్యో పండుకున్న పిల్లగల్లా ఓ దేవుడా,
అయ్యో మల్లయ్య చూసినాడా అవ్వలారా,
అయ్యో మల్లయ్య చూసినాడా వరాలా.
నా కొడుకా నా కొడుకా,
నా ఏమిరోరి కన్న కొడుక కుమారా,
నా ఏమినాడు కన్న కొడుకా గోపాలా,
నా ఏమిరోరి కన్న కొడుక కుమారా,
నేను ఇన్ని రోజుల బట్టి నా కొడుకో,
అయ్యో ఇన్ని రోజుల బట్టి నా కొడుక,
ఇక నీ తల్లి లేకున్నా నా కొడుకా,
అయ్యో నీ తల్లి లేకున్నా నా కొడుక,
ఇక నీ తండ్రి లేకున్నా నా కొడుకా,
అయ్యో నీ తండ్రి లేకున్నా నా కొడుక,
నేను తండ్రి నాయి చదువుకున్నా నా కొడుకా,
నేను తండ్రి నాయి సాదుకున్నా నా కొడుక,
నేను తల్లి నాయి చూసుకున్నా నా కొడుకా,
అయ్యో తల్లి నాయి చూసుకున్నా నా కొడుక.
నా కొడుక వరహాల రాజా, పట్టబంధాల మీద మీరు వండుకున్నరా కొడుకో, నీ నిద్ర పాడు వాడరా కొడుకా, మీరు నిద్రపోతున్నరాని పట్ట మంచాల కాడ మల్లయ్య కన్నీళ్లు తీయంగా సుంకరి మల్లన్న నీ కన్నీళ్లు పోయి పిలగాని ఏదో బొచ్చ మీద ఎప్పుడు పడుతున్నాయో.
ఈ పండుకున్న పిల్లవాడు ఓ దేవుడా,
ఇక పండుకున్న పిల్లవాడు ఓ దేవుడా,
దిగ్గు దిగ్గున్న లేచినాడు వరహాల.
దిగ్గు దిగ్గున్న లేచినాడు వరహాల.
అర్ధరాత్రి వెళ్ళ సుంకరి మల్లన్న వచ్చి పండుకున్న పట్ట మంచం కాడ ఏడవంగా, ఈ అన్నరావే మల్లన్న మల్లన్న,
నా అన్నరావే మల్లన్న మల్లన్న,
నా అన్నరావే మల్లన్న మల్లన్న,
నా అన్నరావే మల్లన్న మల్లన్న,
నువ్వు ఎన్నడు నాడు వాడివన్నా మల్లన్న,
నువ్వు ఎన్నడు వాడవన్నా మల్లన్న,
మేము పడుకున్న బయటకొచ్చి మల్లన్న,
మేము పడుకున్న వేడికొచ్చి మల్లన్న,
అయ్యో కన్నీరు తీస్తా ఉన్నా మల్లన్న,
అయ్యో కన్నీరు తీస్తా ఉన్నావు మల్లన్న.
వాన్న మల్లన్న కన్నీరు తీస్తున్నావు, నిన్నెవరన్నా ఏమన్నా అన్నరా, నీకేనన్నా బాధ కలిగిందా? అన్నా నా తోడి చెప్పరాదే మల్లన్న,
నువ్వు నా తోడి చెప్పరాదే మల్లన్న,
అన్నా నా తోడి చెప్పరాదే మల్లన్న.
నువ్వు నా తోడి చెప్పరాదే మల్లన్న,
నా కొడుక రారా వరహాల మహారాజా,
నా కొడుకు రారా మహారాజా,
మల్లన్న
నా కొడుక వరహాల మహారాజా,
నా కొడుకరారా వరహాల మహారాజా,
నా బిడ్డ రావే నా బిడ్డ
కాదు,
నా బిడ్డ రావే నా
చంద్రాల,
ఏమన్నావు నాన్న?
బిడ్డ చంద్రారా,
నేను ఎన్ని రోజుల బట్టి నా కొడుకు
నేను ఎన్ని రోజులు నా కొడుకా,
నీ తల్లిదండ్రి లేకున్నా నా కొడుకా,
నీ తల్లిదండ్రి లేకున్నా నా కొడుకా.
బాధకు తల్లినైనా నేను తండ్రినై మిమ్మల్ని ఆదుకుంటే
బిడ్డ
అన్నా
నా భార్య వీరల చెమ్మకు దానికేమో దుర్బుద్ధి పుట్టిందో కొడుక, మీ రాజానికి ఆశపడ్డది, మీ తల్లి కట్టుకున్న చీరలకు తల్లి పెట్టుకున్న సొమ్ములకు ఆశపడ్డది కొడుక. కటకట దాని కడుపు గాలిపోను, అది బట్టలకు ఆశపాడి సొమ్ములకు ఆశపడి రాజ్యం మేడల మిద్దలకు ఆశపాడి మీ ప్రాణము తిట్టనాని మాకు పట్టు పట్టింది. బాబా మా చేతులు పెట్టి వేయిండ్రు పిలగల్ల ప్రాణము తీయరాదంటే మీరు తినే అన్నం లోపల మందులు పెట్టి మీ ప్రాణము తీస్తానన్నది కొడుక.
శివ శివ మల్లన్న మేమేమన్నామే
ఓ బామ్మ వీర లచ్చమ్మ, నువ్వెందుకు ఆడదానివి చంపినవన్న బదనం రావాలి, నేనే పోయి పిలగల్ల చంపి వస్తానని ఈ కనకం పట్టుకొని వచ్చిన గాని కొడుకు మీ అమ్మాయి రాజు
మల్లన్న
మల్లన్న నా కొడుకు మైలము నా బిడ్డ మైలవాని నా చేతిలో పెట్టి వేయిండ్రు నా కొడుక.
ఎత్తు కొంచెం మల్ల మల్ల నాన్న చిన్నగా తిరుపతి
కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుక, వరహాల రాజా బిడ్డరావే బిడ్డో చంద్రాలాదేవి, మీ ప్రాణము తీసినట్టుగా అయితే కొడుక, మీ జీవనము తీసినట్టుగా అయితే మీ అమ్మయ్యకి ఇచ్చిన మాట అని తప్పిన వాడినైతే రా కొడుకు.
కొడకరారా కొడుకో, కొడకరారా కొడకా, వరహాల రాజా, బిడ్డరావే బిడ్డ, చంద్రాదేవి.
నా కొడుకు వరహాల రాజా, మీ ప్రాణము నేను తీయబోను, మీ జీవనం నేను తీయబోను గాని కొడుక బతికుండి బలసాగు తిని బతకాలని అంటారు.
అన్నా
వారానికొక్క అంగడి నెలకొక్క జాతర అన్నారు. చచ్చిపోతే ఎవరన్నా కనిపిస్తారా? మనుంటే ఎన్నడో ఓనాడు ఏడనన్న కనిపిస్తారు. తిన్నవా అన్నా మల్లన్న ఉన్నవా అని అడుగుతావు కావచ్చు కొడుకు. ఇక్కడ మీరు చచ్చిపోతే మీ తల్లిదండ్రికి ఇచ్చిన మాట తప్పిన అట్టు అయిపోతది కొడుక. నీ చెల్లె చంద్రాల దేవిని వెంబడి పెట్టుకొని ఆ దుమ్మ రాత్రి వేళ ఇంటనక తరువాత ఉంటే ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న వెళ్ళిపోనా కొడుక.
శివ శివ
కాదు లేదన్న మాట పలుకుతే మిమ్మల్ని చంపిన సముద్రం తెచ్చిన కడకము తోటి మీ కళ్ళ ముందే నా కడుపు లోపల మనసుకొని నా ప్రాణం వల్ల తీసుకుంటా నా కొడుకా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా నా కొడుకా,
నా ప్రాణం తీసుకుంటా నా కొడుకా.
నా ప్రాణమన్న తీసుకుంటా నా కొడుకా.
అన్నరావే మల్లన్న మల్లన్న.
అన్నరావే మల్లన్న మల్లన్న.
అబ్బగతులమే అన్నా, తల్లి తోడ పుట్టిన మేనమామలు లేరు, మా తండ్రి తోడ పుట్టిన పెద్ద బాబులు చిన్న బాబులు లేరు, మాకు దిక్కెవలే అన్నా.
కొడుకా
అర్ధరాత్రి వచ్చి చెల్లెని తీసుకొని అడవిలోకి వెళ్ళిపోయే రాజా అన్నంటే అన్నవు, నేను ఏ రాజ్యం వెళ్ళిపోలే మల్లన్న,
నేను ఏ రోజు వెళ్ళిపోలే మల్లన్న,
నేను ఏ దేశం వెళ్ళిపోలే మల్లన్న,
నేను ఏ దేశం వెళ్ళిపోలే మల్లన్న.
మా ప్రాణమన్నది రావే మల్లన్న,
నా ప్రాణమన్నది రాదే మల్లన్న,
మా తండ్రిని కలవబోతా మల్లన్న,
మా తండ్రిని గలవోదా మల్లన్న,
మా తల్లి నల్ల కలవబోతావు మల్లన్న,
నా తల్లిదండ్రులు గలవోదావు మల్లన్న,
నీ బంగారు చేతులతో మల్లన్న,
నీ బంగారు చేతులారా మల్లన్న,
మా ప్రాణములు రావే మల్లన్న,
నా ప్రాణమన్నది రాదే మల్లన్న,
మా ప్రాణమన్నది రావే మల్లన్న.
మా ప్రాణమన్నది రాదే మల్లన్న.
ఆ పిల్లగాడు వరాల మారాజు మల్లన్న, నువ్వు చంపుతానన్నా మా తల్లిదండ్రుని కలవబోతావు, మేము అడవిలో ఎక్కడ పోదుమని దండం పెట్టంగానే కొడుక ఏ గూటి పక్షికైనా బుక్కడు బువ్వ ఎక్కడనో దొరుకుతుంది, ఎక్కడున్నా నీ రాజ్యం నీకే ఉంచుతా, నీ దేశం నీకే ఉంచుతా, నీ చెల్లెను దాదుకో, ఏడిళ్ళ భిక్ష వెచ్చుకో. ఆ పాపాత్మురాలు పగబట్టింది, ఆడిది ఆది పరాశక్తిరా, అది లంకిని గడియల పుట్టింది, శంకిని గడియల పుట్టింది వీరలచ్చి. ఆగో నీ దండం పెడతా కొడుక, నన్ను మన్నించు, చెల్లెని తీసుకొని బొమ్మని కాళ్ళు మొక్కుతున్నాడే సుంకరి మల్లన్నో. పిలగాడు వరాల మహారాజు మంత్రి మల్లన్న బాధపడ వరకు అన్నాను, వేడువకే మేము ఎక్కడో ఒక్క కాడ ఆకులు అలము తినైన బతుకుతాము, నువ్వు బాధపడకన్నాడు.
కొడుకా
అర్ధరాత్రి వేళ తోడ ఉంటే చెల్లె చంద్రాల దేవుని ఏడేళ్ల చెల్లెను తీసుకొని ఎంబడి పెట్టుకొని ఇంటెనక దర్వాజ గుంటాడి విపాలైతున్నాడు వరహాల రాజు. అందుకే అంటారు అవ్వలాల అక్కలాల కలిమి లేములు రెండు కావడి కుండలు అన్నట్టు కలిమంటే కలిగి బతుకుడు, లేమంటే లేక బ్రతుకుడు. వాళ్ళ రాజ్యం ఉండి ఏమక్కరకచ్చే, దేశం ఉండి ఏమక్కరకచ్చే, బంగుళాలు ఏమక్కరకచ్చే, భవంతులు ఏమక్కరకచ్చే చూడుండ్రి. కాట్ల పడ్డనాటి రాత కాట్ల పడ్డాలప్పది విధి రాతలు తప్పించ విధాత తరము కాదు అన్నారు. అది ఎక్కడ పుట్టింది పాపాత్మురాలు దానవ కడుపు గాలిపోను పిలగల్ల గండానయ్య వదూతలై వచ్చింది వీరలచ్చి. చెల్లెను తోలుకోను ఓ చెల్లె, మన బ్రతుకు అడవి పాలైతున్నదే చెల్లె అని ఇంటెనక దర్వాజ గుంట అడవి తొవ్వ పడుతున్నడే వరహాల రాజు. తక్కువైపో ఎట్లా పోతున్నాడు? అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా.
సట్లవడ్డ నటి గీత కట్లవడ్డ తప్పబోదు, సట్లవడ్డ నటి గీత
కాటవంట నాటి గీత, కాటవంట తప్పవారు, కాటవంట నాటి గీత.
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, ఎలా రాసిన రాత
ఎలా రాసిన రాత
ఎలా రాసిన రాత,
చెల్లెలా
అన్నా
ఎడిసిన తప్పవారు, ఎలా రాసిన రాత,
కల రాసిన రాత కడిగిన తప్పబోదు,
తల రాసిన రాత
కాలారాసిన రాత, కడిగిన తప్పవారు, కాలారాసిన రాత.
రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాతలెంత రాతివి దేవుడు, ఓ దేవుడా.
అయ్యో రామ నువ్వే రామ, అయోధ్య పతి రామ, రామ నువ్వే రామ.
వెంకటేశ సంకటేశ ఏడగున్నవ శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
వెంకటేశ సంగటేశ, ఏడవున్నవ శ్రీనివాస, వెంకటేశ సంగటేశ.
వాస శ్రీ శైలవాస ఆదుకోవ శ్రీనివాస, వాస శ్రీ
శ్రీశైలవాస
వాస శ్రీ శైలవాస, అనుభవ
అన్నయ్యా
చెల్లెల
శ్రీనివాస, వాస శ్రీ శైలవాస.
తలలో యాదికి చేస్తూ
కాణిపాక గణపయ్యా కలలో యాదికి చేస్తూ
కలలోయాదికి చేస్తూ కాణిపాక గణపయ్య, కలలోయాదికి చేస్తూ,
మదిలో యాదికి చేస్తూ మరి కంట స్వామి నిన్ను
మదిలో యాదికి చేస్తూ
మదిలో యాదికి చేస్తూ, మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తూ,
చిన్ననాడే యాది చేస్తూ ఓ షిరిడి సాయి బాబా,
చిన్ననాడే యాది చేస్తూ
చిన్ననాడ యాది చేస్తూ, ఓ షిరిడి సాయిబాబా, చిన్ననాడ యాది చేస్తూ.
ఓ చెల్లె చంద్రాల మన బ్రతుకులు అడవి పాలైతున్నాయే చెల్లెలు, ఓ చెల్లెనా.
అయ్యో ధరణి వాసుర బాధ, నా ఉంది నెలకొన్న ధరణి వాసుర బాధ.
అందరికీ ఊరు రాత మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
అందరికీ రాత మాదేవ అడవి రాత నదికి ఊరాత.
ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తర ఎండల్లకెళ్ళి పరుగు పొదల్లకెళ్ళి పల్లేరు కాయలకెళ్ళి చెల్లెను తోలుకొని ఎప్పుడు పోతున్నాడో. మాగినాటి ఎండలు మలిపి కొడుతున్నాయి, ధరణి ఎండలు దండిగా కొట్టి మీద ఎండలు కొట్టి కింద కాళ్ళు కాలుతున్నాయి పిల్లగాళ్ళకు. ఏడెళ్ళ చెల్లె చంద్రాల దేవి అన్న వరాల మహారాజును కళ్ళ తోలు చూసి అయ్యో అన్నాగనే వరాలాగని
అన్నయ్యా,
చెల్లెలా, ఓ అన్నాగని వరాలాగనే,
ఓ నాగలి
నా కడుపు లోపల పేగులు రావట్టనా,
అయ్యో లోపల అన్నయ్యా, అయ్యో కడుపు లోపల పేగులు రావట్టనా,
నా కడుపు లోపల పేగులు రావట్టనా,
అయ్యో గుడి తీగలోలే కడుపుల పేగులే గుంజ
యోధుడి
అన్నా నడవా బోధమంటే నాకు నడవా రాదుమా,
అయ్యో నడవా పోదమంటే నాకు నడవా రాదుమా.
ఓ అన్నాకలే వరాలాకలే
అయ్యో నాగలే వరాలాగలే.
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది,
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది.
అన్నయ్యా,
ఈ కారణ్యము లోపల నీకేమి తెచ్చి పెడుతునే చెల్లెలా,
చెల్లరావే నాయి చెల్లె నా చెల్లె చందురాల.
చెల్లెలావే నాయి చెల్లె నా చెల్లె,
నా చెల్లె చందురాలా.
చెల్లరావే నాయి చెల్లె నా చెల్లె చందురాల.
ఓ చెల్లె చంద్రాల దేవి, ఏదన్న ఊరు కలిసినా ఏదన్న పల్లె కలిసినా నీకు నేను సాగులల్ల తీరు అన్న అడిగి పెడితేనే చెల్లె అని
ఆ
సరే మంచిది అన్నయ్యా.
చెల్లెను తోలుకొని అడవికెళ్ళి ఎప్పుడు పోతున్నాడు. అడవిలో ముగ్గురు గొల్లలు గొడ్ల మేపుతున్నారు.
ఆ
అయ్యా గీతొవ్వ ఎటు పోతుంది, గీతొవ్వ ఎటు పోతుంది అనగానే ఈ తొవ్వ మాత్రం కళ్యాణపురి పట్టం పోతుంది కొడక.
ఆ
నీ చెల్లె ముఖము కర్రెగా మాడిపోతున్నది, ఎండలా పాపం పుల్ల ఎడుతున్నది, ఏడికన్నా పోయి బుక్కడడుకోమనంగానే కళ్యాణపురి పట్నం మారాదు, కళ్యాణ మారాదు అనగానే చెల్లె కళ్యాణ పట్నం ఆట ఆ పట్నం పోదామని చెల్లెని తోలుకొని పోంగా ఒక్క కుమ్మరి గురువన్న కుండలు అక్కడ అంటూ కుమ్మరి గురువన్న దగ్గర ఒక్క షిప్పడుకున్నాడు, ఒక్క కడుము తడుక్కొని
ఆ ఆ ఆ
చెల్లెలా నువ్వు కొంగు పట్టుకో, నేను చిప్ప పట్టుకుంటా, నువ్వెంతైనా ఆడపిల్లవు చెల్లె, నీకు ఐదో పదో ఎవరన్నా దానం చేస్తారు, బుక్కెడు పెడతారు, నేను మొగోన్ని కట్టం చేసుకుంటే అయిపోనన్ను అన్న తింటారు చెల్లె. మనం ఈ ఊళ్ళకెళ్ళి అడక తినుకుంటూ పోదామని చెల్లెందోలుకొని కళ్యాణపురి పట్టణంలో బయలుతున్నారు ఇద్దరన్న చెల్లెలు. జడివాన నది సాగరానా నే పడలేను ఈ బంది కానా, నే పడలేను ఈ పాడు బాధ.
దివాన నది సాగరానా
చెల్లె కొంగు దాపుకో చెల్లె.
అన్నయ్యా
పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడువానా.
అయ్యో జడివాన నది సాగరానా, నే పడలేను ఈ బంది కానా, నే పడలేను ఈ పాడు బాధ.
దివాన నది సాగరానా,
అన్నయ్యా
నే పడలేను ఈ బందిగానా, నే పడలేను ఈ పాడువానా.
ఎత్తరు ఎవరన్నా?
ఓ జిల్లి మృగములారా, జింక మృగములారా,
మృగములారా, గినక మృగములారా,
హరులారా గిరులారా, అడవిలో మునులారా,
హరులారా గిరులారా, అడవిలో మునులారా,
ఓ సూర్య చంద్రాదులారా, మీ దరికి మము చేర్చుకోరా, మీరైనా కరుణించలేరా.
దివాన నది సాగరానా, నే పడలేను ఈ బందిగానా, నే పడలేను ఈ పాడువానా.
ఓ మేఘమాల, నీ దరికి మము చేర్చుకోవా, నీ కరుణించలేవా.
అభిమాన నది సాగరారా, నే పడలేను ఈ బంది కానా, నే పడలేను ఈ బాడు బాధ.
ఓ నాన్న పౌడపు రాజా, అమ్మా ముత్యాల గడ్డే, మీ దరికి బాబు చేర్చుకోరా, మీదైనా కరుణించలేరా.
అభిమాన నది సాగరారా,
అమ్మా ఏ లోకాలు ఉన్నవే తల్లి?
నే పడలేను ఈ బంది కానా, నే పడలేను ఈ బాడు బాధ.
అయ్యో గోగులు పూసే గోగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆల, గోగుల ఊతలు నందుల పాలే సన్నమయ్యా.
గోగులు గోగులుగా ఎన్నియాలో ఎన్నియాల, గోగుల కూదలు నందుల పాలే చందమామయ్యా.
మేము పుట్టినాము మేము పెరిగినాము ఎన్ని ఆలో ఎన్ని ఆల, మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళం సన్నమయ్యా.
మేము పుట్టినాం మేము పెరిగినాం ఎన్నియాలో ఎన్నియాల, మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళం చందమామయ్యా.
అయ్యో కన్నవారికి కొన్నవారికి ఎన్ని ఆలో ఎన్ని ఆల, మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళము సన్నమయ్యా.
కన్నవారికి కొన్నవారికి ఎన్నియాలో ఎన్నియాల, మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళం చందమామయ్యా.
అయ్యో దానం చేసే తల్లులారా, దానం ఉంటే చెయ్యరమ్మా.
దానం చేసే తల్లులారా దానం ఉంటే అయ్యారమ్మా.
ఓ అవలాల మా చెల్లె మీ ఇంట్లో పంట మీ చెల్లెను కోర్రు, మీ బిడ్డను కోర్రు, ఇప్పటి దానాలు మీకు కలుగు పుణ్యాలు. ఒక్క పెంట మీద ఒక్క మక్క గింజ పడిపోతే అది ఏ కోడి ముక్క పోతే అది ఒక్క మక్క కర్రయి ఒక్క కంకై వేల ఇత్తులైతాయి. ఇయ్యల్ల మీరు 10 రూపాయలు దానం ఎంత మీ పిల్లలకు వేల రూపాయలు భగవంతుడు ఇస్తాడమ్మా. అయ్యో దానకర్త తాగబోడు సూది ముల్లే ఆగబోదు.
దానకంతా దాగబోడు సూది ముల్లే ఆగబోదు.
దానం చేసే తల్లులారా దానం ఉంటే చెయ్యరమ్మా.
దానం చేసే తల్లులారా
ఆగో పిల్లగాడు కళ్యాణపురి పట్టణం లోపల వరాల మహారాజు చెల్లె చంద్రాల దేవుని తోలుకొని వాడల కొండ పోతుంటే అందరూ అయ్యో పాపం ఎవరి పిల్లలో ఏం కష్టము ఎట్లా అడుగుతున్నారా అని మనం అడిగే విధానంలో ఉంటది. అడిగే విధానం అమ్మ అని అడిగే విధానం లోపల ఉంటది నోటి విధానము. ఆ పిల్లగాడు అడగంగా పాపం అందరూ దానం చేస్తున్నారు. దానం చేసిన వాళ్ళకు దండం పెట్టి చెల్లెలా ఈ ఊరు మంచుకున్నది, ఊర్లోనే మనం బ్రతుకుదాము చెల్లె అని ఊరవతల ఒక్క అడవి లోపల ఒక్క గుడి చేసుకొని చెట్టు కింద చెల్లెను సాది పెద్ద ఎత్తున్నడే వరహాల రాజు. చెల్లెను సాది పెద్ద చేస్తున్నాడు, పెంచి పెద్ద చేస్తున్నాడు. ఆ తల్లి చంద్రాలదేవి 12 ఏళ్ల పిల్ల అవుతున్నది. 12 ఏళ్ల పిల్ల పోయి 16 ఏళ్ల పిల్ల ఎప్పుడు ఆయనో 24 ఏళ్ళు అయింది వరాల రాజు. ఎన్ని రోజులని ఊర్ల మీద అడక తిందాము చెల్లె, ఏదన్నా కష్టం చేస్తా ఒక్క గొడ్డలు పట్టుకొని ఒక్క తాడు పట్టుకొని అడవికి పోయి కట్టెలు కొట్టి ఊరి లోపల కట్టెలమ్మి ఉప్పు మిరపకాయ చెంబు తవ్వాల వంట సామాగ్రి మొత్తం తెత్తనన్నదే వరాల రాజు.